Hello beautiful subscribers, welcome to my YouTube channel Aadvi963 Creations. Please do like, share and subscribe my YouTube channel. రైస్ కుక్కర్లో నేను చేసే వంటలు చూసేస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇంకా అలాగే అన్నీ చేయగలిగింది చికెన్ కర్రీ ఎందుకు చేయకూడదు అని నేను ఒకసారి ట్రై చేద్దామని చూసేస్తున్నాను. ముందుగా రైస్ కుక్కర్ కొంచెం హీట్ అయిన తర్వాత లిడ్ పెట్టుకుంటే ఆటోమేటిక్గా వేడైపోతుంది. వేడైన తర్వాత మనం దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. దానిలాగే దాంట్లో చెక్క, లవంగాలు అవన్నీ ఉంటే అవి వేసుకుంటాము. మన దగ్గర ఇవే అవైలబుల్గా ఉన్నాయి, అవే వేసుకున్నాము. ఆనియన్ పొడుగ్గా కోసుకొని, పచ్చిమిర్చి పొడుగ్గా కోసుకొని అవి వేసేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా ఫ్రై అవుతాయి, కలపొచ్చు. లిడ్ పెట్టుకుంటే కొంచెం తొందరగా హీట్ అవుతుంది కదా, ఆటోమేటిక్గా రైస్ కుక్కర్ అన్న తర్వాత కొంచెం ఇది పడుతూ ఉంటుంది, బటన్ అనేది, వామ్ బటన్ అనేది త్వరగా పడుతుంది. అందుకని మనము అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. మర్చిపోతే మన చికెన్ కుష్కయ్య అయిపోతుంది. మనం ఇంకా ఆనియన్స్ అవి కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. మంచిగా మంచిగా వేపుకున్న తర్వాత ఇంకా ఏం చేసేయాలి, ఇంకా మనకి చాలా చాలా పనులు ఉన్నాయి కదా. చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకుంటాము పక్కన. మ్యారినేట్ ఏ విధంగా చేసుకుంటామంటే ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, మసాలా దినుసులు ఏమైనా ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. పెరుగు, ఆయిల్ కొంచెం వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మ్యారినేట్ చేసి ఒక అరగంట పెట్టుకుంటే మంచిగా టేస్ట్ వస్తుంది. కొంచెం పసుపు కూడా వేసుకొని వేపుకుంటే మంచి కలర్ వస్తుంది కర్రీ కూడా. అలాగే వేపుకున్న తర్వాత కొంచెం మగ్గుతాయి కదా, మగ్గిన తర్వాత మనం ఏంటంటే కారం కొంచెం యాడ్ చేసుకోవాలి, మరీ ఎక్కువ కాదు, కొంచెం మనం ఆల్రెడీ ముందు కలిపేసుకుంటాం కాబట్టి అలా కొంచెం వేసుకొని కలుపుకుంటాము. మిగతా మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఏం చేసేయాలంటే దీంట్లో వేసేసేయాలి. ఇక్కడ మనం మన సైడ్ అయితే లెగ్ పీస్లు అడిగితేనే కొడతారు కదా, ఇటు సైడ్ అలా కాదు. లెగ్ పీస్లు మనం చెప్పిన క్వాంటిటీని బట్టి కిలో చెప్తే 2 వస్తాయి, హాఫ్ కిలో చెప్తే 1 అలా వస్తుంది. అట్లా వస్తాయి. బాగా నాకు అది బాగా అనిపించింది లెగ్ పీస్లు. అలా కలుపుకొని కొంచెం మనం ఉడకనిస్తుంటే వామ్లో ఉంటాయి అవి. ఏంటంటే ఇంకా దాంట్లో చికెన్లో మనం మ్యారినేట్ చేసి పెడతాం కదా, దాంట్లో ఉండే వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది. మనం వాటర్ పోయకముందే మనం మామూలుగా ఎలా అయితే వండుకుంటామో, నేనైతే వండేది ఏంటంటే వాటర్ మొత్తం మంచిగా ఎనికిపోయిన తర్వాత చేస్తాను ఫ్రెండ్స్.
ఇనికిన తర్వాత కొంచెం దాంట్లో గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. అది వెనికిన తర్వాత చికెన్ మసాలా కూడా వేసుకోవాలి. నేను వాటర్ పోయాల్సిన అవసరం లేదు, మేము ఇద్దరమే కాబట్టి. ఇంతకు ముందు అయితే వాటర్ పోసుకునే వాళ్ళము నార్మల్గా చేసేటప్పుడు. ఇప్పుడు గరం మసాలా, ధనియాల పొడి, చికెన్ మసాలా మనం వేసేసుకుంటాం కదా, వేసుకొని కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉన్నప్పుడు దించేసుకోవాలి. లేకపోతే ఇది రైస్ కుక్కర్ కాబట్టి మొత్తం నీళ్ళంతా పీల్చేస్తుంది. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని మనం పీస్ ఉడికిందో లేదో చూసుకోవాలి. మంచిగా స్పైసీ జ్యూసీగా ఉంటుంది. ఇలా మనం చలికాలంలో లైక్ వర్షం పడేటప్పుడు అలాంటి టైంలో మంచి ప్లెయిన్ బాస్మతి కానీ ప్లెయిన్ రైస్, ప్లెయిన్ బిర్యానీతో కానీ తింటే అబ్బబ్బబ్బా సూపర్గా ఉంటుంది. అంత బాగుంది చెప్పాలంటే. అప్పుడు మేము ఇది చేసుకునే రోజు వర్షం పడింది, అంత బాగుందనుకోండి. మీరు కూడా ఎప్పుడైనా మీకు ఏమి అవైలబుల్లో లేనప్పుడు, అంటే ఎక్కడికైనా జర్నీ చేసేటప్పుడు అట్లా రైస్ కుక్కర్ ఒక్కటే ఉన్నప్పుడు రైస్ కుక్కర్లో మీరు కూడా ఈ వంటల్ని ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Don't forget to